దేవి భాగవతము తృతీయ స్కందము 16వ కథ రామకథ రెండవ భాగము. బంగారు లేడిని పట్టితెమ్మని సీత రాముణ్ణి ప్రోత్సహించగా రాముడు తమ్ముణ్ణి సీతకు కాపలా ఉంచి లేడి వెంట వెళ్ళాడు. అది చాలా దూరం పోయి రామబాణానికి గురి అయి హా లక్ష్మణ అని అరుస్తూ చచ్చింది. ఆ అరుపు విని సీత, మీ అన్నకు ఆపద కలిగినట్టుంది, నిన్ను పిలుస్తున్నాడు, త్వరగా వెళ్ళు అని లక్ష్మణుణ్ణి తొందర పెట్టింది. ఈ ఏడు లోకాలు ఎత్తి వచ్చినా మా అన్నకు ఆపద రాదు, భయపడవద్దు తల్లి అని, అది రాక్షస మాయ అని లక్ష్మణుడనగా సీత కోపించి సవతి కొడుకు లక్షణం ఇలానే ఉంటుందా అని అరిచింది. ఆ మాటలకు లక్ష్మణుడు కోపించి, ఏమీ ఎరుగని నన్ను దూషిస్తున్నావు, దానికి తగిన ఫలితం అనుభవించు అని లక్ష్మణుడు వెళ్ళిపోయాడు. రావణుడు సీతను సమీపించి తాను సర్వభోగాలు కలిగిస్తానని, దిక్కులేని మానవుడు రాముడు ఏమి చేస్తాడు అని నాతో రా అని బెదిరించి నిజరూపం చూపించాడు. ఆ భయంకర రూపం చూసి సీత భయపడి మూర్ఛపోయింది. వెంటనే రావణుడు ఎత్తుకొని రథంపై కూర్చుండబెట్టుకొని ఆకాశాన పోతూ ఎదిరించిన జటాయువును కత్తితో పడగొట్టి లంకకు వెళ్ళిపోయాడు. అది రాక్షసమాయగా గ్రహించి వెనుదిరిగి వడివడిగా వస్తూ రాముడు దారిలో లక్ష్మణుని చూసి, మీ వదినను ఒంటరిగా విడిచి ఎందుకు వస్తున్నావు అని అడిగాడు. లక్ష్మణుడు సీత మాటలు చెప్పాడు. ఇద్దరూ పర్ణశాలకు వచ్చారు. ఏముంది, శూన్యం. విచారిస్తూ సీతను వెతుకుతూ పోతున్నారు. కొన ఊపిరితో ఉన్న జటాయువు సీతను రావడెత్తుకెళ్ళిపోయాడని చెప్పి ప్రాణం విడిచింది. రాముడు ఆ పక్షికి ఉత్తమ పదప్రాప్తిని కలిగించి ముందుకు సాగాడు. అన్నదమ్ములిద్దరూ ఋష్యముఖానికి చేరి అక్కడ సుగ్రీవునితో స్నేహం చేశారు. వాలిని చంపి సుగ్రీవునకు వానర రాజాధిపత్యం ఇచ్చారు. అంతలో వర్షాకాలం వచ్చింది. ఇది పోయి శరత్కాలం రాగానే అనువుగా ఉంటుంది వానరులకు. దశ దిశలా పంపి సీత ఉనికి తెలుసుకుంటాను అని సుగ్రీవుడు విశ్వసనీయంగా చెప్పాడు. కానీ రాముడు చిత్తాభావ సంతాపానికి చిత్తం మరిగి చేతకాని వాడిలాగా విచారిస్తూ, తమ్ముడు, సూర్యవంశానికి మాయని మచ్చ తెచ్చిన అసమర్థుడను, అభాగ్యుడను, అవివేకిగా పుట్టాను. భార్యనెత్తుకుపోయిన పగవాణ్ణి చావగొట్టి ఇల్లాలిని తెచ్చుకోలేక ఇలాగ కొండలు కోనలు అని ఆశ్రయించుకున్నాను అని అన్నాడు. లక్ష్మణుడు ఓదార్చి, అన్న, సుఖదుఖాలు చక్రనేమి క్రమముగా తిరుగుతూ ఉంటాయి, నీకు తెలియనిది కాదు, కొంచెం ఓర్చుకో. శరదృతువు రాగానే సుగ్రీవుడు వానరులను పంపి మా వదిన జాడ తెలుసుకుంటారు, ఆ పైన నేను చూసుకుంటాను, నువ్వు కాలు కదపకుండా ఇక్కడే ఉండు. రావణుడి సమాచారం ఏంటో అంతు చూసి నీ భార్య భద్రంగా తోడ్కొని వచ్చి నీకు అప్పగిస్తాను అని చెప్పాడు. అంతలో సకల తత్వ విశారదుడు నారదుడు రాముణ్ణి ఓదార్చి, రామ, విచారించకు, నువ్వు అవతరించినది రావణ సంహారానికే. సీత తొలి జన్మలో ఒక మునికన్య. ఆమె తపస్సు చేస్తూ ఉండగా రావణుడు వెళ్ళి ఆమెను బలాత్కరించబోగా ఆ యోగిని కోపించి, దుష్టుడా, నీ చావు కోసం అవతరిస్తాను భూమి నుంచి అని తిట్టి అగ్నిలో తను త్యాగం చేసి సీతగా భూమి యందు ఆవిర్భవించింది. జనకుని ఇంట పెరిగింది. వాడు సామాన్యుడు కాదు, పరమ శైవుడు. కాబట్టి వాణ్ణి చంపడానికి శివశక్తి సహాయం అవసరం. దానికి ఒక ఉపాయం చెప్తాను విను. ఈ వస్తున్న శరదృతువులో శుక్ల ప్రపత్తిలో ఆరంభించి 9 దినాలు దేవీ పూజ చేస్తివా, రావణుణ్ణి జయించడానికి దేవి నీకు సమృద్ధిగా శక్తిని ప్రసాదిస్తుంది అని చెప్పి నారదుడు ఉపక్రమించాడు. వర్షాలు పోయాయి. సుగ్రీవుడికి ఈ లోపల దేవీ పూజకు నారదుడు చెప్పిన ప్రకారం పూజా సామాగ్రి సమకూర్చవలసిందిగా చెప్పాడు. శుక్ల ప్రపత్తి నాడు వనమునందు మునుల సహాయముతో సులక్షణముగా శ్రీదేవి నవరాత్రి పూజ ఆరంభించి హోమాధికములతో చక్కగా పూర్తి చేశాడు. అష్టమి నాటి రాత్రి సింహవాహనమైన జగజ్జనని దర్శనమిచ్చి, రామ, నువ్వు ఎవరివో కాదు, మీన్యాదావతారాలెత్తిన హరివి నీవే. రావణ కుంభకర్ణాదులను సంహరించటానికి ఇనవంశాన అవతరించావు, దిగ్విజయోస్తు అని అదృశ్యురాలయ్యింది. తరువాత రాముడు సుగ్రీవ సహాయుడై దశమి నాడు లంకపై దండెత్తి సముద్రముపై సేతువు కట్టించి లంకకు చేరి రావణుని పుత్రమిత్రాదులతో సహా హతమార్చాడు. విభీషణుణ్ణి లంకాధిపతిని చేశాడు. సీతా సమేతుడై అయోధ్యకు వచ్చి రాజ్యాభిషేకం చేసి మహారాజై ప్రజారంజకంగా నేలనేలాడు. శ్రీదేవి నవరాత్రి ప్రభావం ఇట్టిది. ఆ తల్లి కథలు ఇంత గొప్పవి. అవి సర్వాభీష్ట ప్రదాలు, యశస్కరాలు, శ్రేయస్కరాలు. ఇంతటితో తృతీయ స్కందము ముగిసినది. మర్నాడు చతుర్థ స్కందము మొదలు. For more videos, please like, share and subscribe to our channel Devi Datham.